Bhakthi Popular TV ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ జ్యోతిష పండితులు, తంత్ర సాధకులు బ్రహ్మశ్రీ subhash sharma గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు, ఎలా ఉన్నారు?
శ్రీమాత్రే నమమ్మ.
చాలా రోజులు అయిపోయింది.
బాగున్నానమ్మ. అవునమ్మా,
గురుగారు, పంచగ్రహ కూటమి అమావాస్యతో కలిపి వస్తుండడం వలన చిన్న చిన్న ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది అంటున్నారు.
అవును,
అయితే ఏ రాసుల వారికి ఎలాంటి ఎఫెక్ట్ చూపిస్తుందో చెప్పండి గురుగారు.
తప్పకుండా తెలియజేస్తానమ్మా. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. జ్ఞానినాంనపి చేతాంసి దేవి భగవతీ హిసా బలాయ కృష్ణమోహాయ మహామాయా ప్రయశ్చతి. పంచగ్రహ కూటమి. ఈ పంచగ్రహ కూటమి అనేటటువంటిది చాలా అరుదుగా జరిగేటటువంటి సంఘటనలు. అయితే ఈ పంచగ్రహ కూటమి అనేటటువంటి మన గ్రహాలన్నీ కూడా 9 గ్రహాలు అనేటటువంటి సూచించడం జరిగింది. అందులో మనం ప్రధానంగా తీసుకోవలసినటువంటి గ్రహాలు 7 మాత్రమే ఉన్నాయి. మిగతా 2 గ్రహాలు ఛాయాగ్రహాలు అని అంటారు. ఛాయ అంటే మనం నడుస్తున్నప్పుడు మన వెనుక ఏదైతే నీడ ఉంటుందో ఆ నీడతో సమానం అనేటటువంటి దాఖలాలు ఈ యొక్క 2 గ్రహాలకు ఉన్నాయి. అయితే ఇక్కడ పంచగ్రహ కూటమి అంటే 5 గ్రహాలు ఒకే స్థానంలో ఒకే కక్షలో ఏర్పడేట దాన్ని పంచగ్రహ కూటమి అని అంటారు. అయితే ఈ పంచగ్రహ కూటమి అనేటటువంటిది వృషభ రాశిలోకి రావడం జరుగుతుంది. వృషభ రాశిలో ఏ గ్రహాలు కలిసి ఉండడం చేత వచ్చింది అంటే రవిగ్రహము అంటే సూర్యుడు, అలాగే చంద్రుడు, అలాగే బుధుడు, గురువు, అలాగే శుక్రుడు. ఈ 5 గ్రహాలు కూడా ఒకే కక్షలో ఉండడము చేత దీనిని పంచగ్రహ కూటమిగా చెప్పడం జరిగింది. ఇలా గ్రహములన్నీ కూడా ఒకే కక్షలో రావడం అనేటటువంటిది చాలా అరుదుగా జరుగుతుంది. అలా జరిగినప్పుడు భూమి మీద ఎన్నో రకాలైనటువంటి విపత్తులు జరిగే సంఘటనలు చోటు చేసుకునే అవకాశం ఈ గ్రహ కూటమి ద్వారా ఏర్పడుతూ ఉంటాయి. ఎందుకు గ్రహ కూటమి ద్వారా ఏర్పడతాయి అని అంటే గనక గ్రహములన్నీ కూడా ఒకే కక్షలో ఏర్పడడం కారణం చేత దాని యొక్క ప్రభావము భూమి మీద అత్యధికంగా పడుతుంది. కానీ అది ఎక్కడ ఏ స్థానంలో అనేటటువంటిది అనేటువంటి చెప్పడం చాలా కష్టం. కానీ ప్రపంచవ్యాప్తంగా, దేశంలోనే కాదు ప్రపంచవ్యాప్తంగా దీని ద్వారా వచ్చేటటువంటి నష్టములు, సునామీలు కానీ, భూకంపాలు కానీ, అగ్ని ప్రమాదాలు జరగడము కానివ్వండి, లేదా మనుషులందరూ కూడా క్రూరత్వంగా మారడం కానివ్వండి, జన నష్టము, ఆస్తి నష్టము, ఇలాంటివి జరిగేటటువంటి సంఘటనలు ఈ యొక్క పంచగ్రహ కూటమి ద్వారా ఏర్పడేటటువంటి సూచనలు కనిపిస్తాయి. ఇక్కడ సూచనలు అని చెప్పడమే జరిగింది తప్ప ఇదే ఖచ్చితంగా ఇక్కడే జరుగుతుంది అనేటటువంటి అంచనాలు వెయ్యలేము. ఎందుకంటే అవకాశం ఉంది, ఇప్పుడు జరిగే అవకాశం ఉంది అని మాత్రమే చెప్పొచ్చు.
అవకాశం ఉంది.
కానీ అది ఎక్కడ జరుగుతుంది, ఏ ప్రాంతంలో జరుగుతుంది అనేటటువంటి మనం చెప్పాల్సినటువంటి పరిస్థితి ఉండదు. కాబట్టి దీని యొక్క అంశము చేత ఈ పంచగ్రహ కూటమి ఏర్పడింది. కాబట్టి దీనికి కొన్ని కొన్ని అంటే ఈ గ్రహాల యొక్క పరిస్థితుల ప్రభావాలు మనిషి మీద ప్రభావితం చూపిస్తాయి. కాబట్టి మనుషుల యొక్క ప్రభావము రాసుల ద్వారా నిర్ణయించడం జరిగింది. కనుక అందులో ప్రధానంగా 5 రాసుల వారికి అదృష్టయోగము, 7 రాసుల వారికి కొద్దిగా తీవ్రమైనటువంటి నష్టము కలిగేటటువంటి సూచనలు మాత్రం ఈ పంచగ్రహ కూటమి ద్వారా ఏర్పడుతూ ఉంటుంది. Because ఎందుకు అని అంటే గనక గ్రహగతుల ద్వారానే మనిషి యొక్క స్థితిగతులు నిర్ణయించబడతాయి. ఇది నమ్మినా నమ్మకపోయినా ఇది మాత్రం 100% వాస్తవం. ఎందుకంటే గ్రహ గమనము చేతనే, గ్రహ గమనము కారణము చేతనే భూమి మీద సమస్తమైనటువంటి జీవరాశుల యొక్క ప్రభావము మనిషి మీద పాపము, పుణ్యము, సుఖము, దుఃఖము, అలాగే నష్టము, కష్టము ఇవన్నీ కూడా గ్రహగతుల ద్వారానే జరుగుతాయి. ఆయా ప్లానెటరీ పొజిషన్ ద్వారా మనిషికి ఎలాంటి నష్టము, ఎలాంటి కష్టము, ఎలాంటి అదృష్టము జరుగుతుంది అనేటటువంటిది ప్లానెటరీ పొజిషన్ ద్వారా తెలుసుకోవచ్చు. ఈ 5 గ్రహాలు కలిసి ఉండేటటువంటి వృషభ రాశిలో కలిసి ఉంటున్నారు కాబట్టి ఈ పంచగ్రహ కూటమి కారణము చేత ముఖ్యంగా బాగా లేనటువంటి రాసులు మొదటగా చెప్తాను. బాగా లేనటువంటి రాసులు రాసుకోండి. 1 మిథున రాశి, 2 సింహరాశి, 3 తులారాశి, 4 కుంభరాశి, 5 ధనుస్సు రాశి, 6 వృషభ రాశి. ఈ 6 గ్రహాలు అనేటటువంటివి కూడా వాళ్ళ వాళ్ళ యొక్క రాసులు ఏవైతే ఉన్నాయో నేను చెప్పినటువంటివి వాళ్లకు కొద్దిగా నష్టం జరిగేటటువంటి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. మిగతా గ్రహం న్యూట్రల్గా ఉంటుంది. వృషభ రాశి అనేటటువంటిది న్యూట్రల్గా ఉండేటటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి దాని గురించి పెద్ద చర్చ. 6 రాసుల వారికైతే మాత్రము తీవ్రమైనటువంటి ఇబ్బందులు కలుగుతాయి. ఎందుకు ఇబ్బందులు కలుగుతాయి? ఇప్పుడు మిథున రాశి వారికి ద్వాదశంలో ఈ యొక్క కూటమి పంచగ్రహ కూటమి ఏర్పడుతుంది. దాని కారణం చేత ఇది వ్యయస్థానం కాబట్టి ఖర్చులు అధికంగా అవుతూ ఉంటాయి. లేనిపోని డబ్బు సమస్యల్లో ఇరుక్కోవడం జరుగుతూ ఉంటుంది. అలాగే సింహరాశి వారికి 10వ స్థానంలో ఈ గ్రహకూటమి ఏర్పడుతుంది కాబట్టి ఉద్యోగ నష్టం కానివ్వండి, ఆరోగ్య భంగం కానివ్వండి, పదవీ భంగం కానివ్వండి, లేదు అని అంటే తమ యొక్క ఏదైతే ఈ యొక్క ఆలోచనలు ఉంటాయో విపరీతంగా పెరిగిపోవడము, క్రూరత్వంగా మారిపోవడము, ఉన్న పరువుని పోగొట్టుకోవడము, ఇలాంటివి జరిగే అవకాశాలు ఉంటాయి. తులారాశి వారికి అష్టమంలో జరుగుతుంది కాబట్టి ఈ గ్రహకూటమి ఆరోగ్య భంగము, అలాగే ప్రాణ నష్టము, అలాగే తీవ్రమైనటువంటి కోపము, తీవ్రమైనటువంటి ఉద్రిక్తత, కుటుంబంలో కలతలు ఇవి ఏర్పడేటటువంటి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. అలాగే కుంభరాశి వారికి చతుర్థంలో గ్రహకూటమి ఏర్పడుతూ ఉంటుంది. చతుర్థంలో గ్రహకూటమి కారణము చేత వీళ్లకు కుటుంబ పరంగా ఇబ్బందులు వస్తాయి. భార్యాభర్తలకు కానివ్వండి, లేదు అంటే అన్నదమ్ములకు కానివ్వండి, లేదా తండ్రి కొడుకులకు కానివ్వండి, ఇలాంటి ఇబ్బందులు జరిగే అవకాశం కుంభరాశి వారికి ఏర్పడుతూ ఉంటుంది. అలాగే ధనుసు రాశికి షష్టమంలో ఈ యొక్క గ్రహకూటమి ఏర్పడుతూ ఉంటుంది. ధనుసులో షష్టమ గ్రహ 6వ స్థానం పాపపుణ్యములను సుఖదుఖాలను నిర్ణయిస్తూ ఉంటుంది. ఇది కొద్దిగా న్యూట్రల్గా ఉంటూ ఉంటుంది. అంత లాభము అంత నష్టము అని చెప్పుకోవాలి, న్యూట్రల్గా ఉంటూ ఉంటుంది. ఇక వృషభ రాశిలోనే ఈ యొక్క సంచారం జరుగుతుంది కాబట్టి వృషభ రాశి వారికి మాత్రం కొంతవరకు ఇబ్బందులు జరిగే అవకాశము. అంటే ఇబ్బందులు అంటే ఎలాంటివి? డబ్బు నష్టం కానివ్వండి, లేదంటే ప్రేమ సంబంధితమైనటువంటి విషయాల్లో నష్టం కానివ్వండి, లేదా తీసుకునేటటువంటి నిర్ణయంలో కానివ్వండి, వ్యాపారంలో కానివ్వండి, సాంసారికమైనటువంటి జీవితంలో కానివ్వండి, ఇలాంటి వాటిలో కొద్దిగా ఇబ్బందులు ఏర్పడేటటువంటి సంఘటనలు, సూచనలు ఈ యొక్క రాసుల వారికి ఏర్పడతాయి. ఇక మిగతా 5 రాసులు ఉన్నాయి. వాళ్లకు అదృష్ట యోగాన్ని సూచించేటటువంటివి. దీని ద్వారా వాళ్ళ ఆ 5 రాసుల వారికి శుభాన్ని, అదృష్టాన్ని సూచించేటటువంటి రాసులు వచ్చేసి మేషరాశి వారికి అదృష్ట యోగము, అలాగే కర్కాటక రాశి వారికి అదృష్ట యోగము, కన్యా రాశి వారికి అదృష్ట యోగము, అలాగే వృశ్చిక రాశి వారికి అదృష్ట యోగము, మకర రాశి వారికి, అలాగే మీన రాశి వారికి, ఈ రాశుల వారికి అదృష్ట యోగం అనేటటువంటిది ఉంటుంది. అదృష్ట యోగం అంటే ఉద్యోగం లేనటువంటి వారికి ఉద్యోగము, వివాహం కానటువంటి వారికి వివాహం, అలాగే వ్యాపారములో నష్టమున్నటువంటి వారికి వ్యాపార అభివృద్ధి, అలాగే ఆస్తి నష్టము, కోర్టు కేసులు, పోలీస్ స్టేషన్ వ్యవహారాలు ఇలాంటివి ఉన్నటువంటి వారికి జయము కలిగేటటువంటి అవకాశము ఈ 5 రాసుల వారికి ఏర్పడుతుంది. ఇది పంచగ్రహ కూటమి యొక్క ప్రభావము ఈ రాసుల వారిపై ఈ రకమైనటువంటి ప్రభావితం చూపిస్తుంది. ఇక ప్రపంచవ్యాప్తంగా జరిగేటటువంటి సూచనలు ఆస్తి నష్టము, అగ్ని ప్రమాదాలు, వాహన ప్రమాదాలు, భూకంపాలు, లేదంటే జల ప్రళయాలు ఇలాంటివి ఎక్కువగా జరిగేటటువంటి అవకాశాలు ఈ పంచగ్రహ కూటమి ద్వారా ఏర్పడుతూ ఉంటాయి. అలాగే అంతు చిక్కనటువంటి వ్యాధులు కూడా ప్రభావలేటటువంటి అవకాశాలు ఈ పంచగ్రహ కూటమి ద్వారా ఏర్పడతాయి. మనకు 2019-20లో కరోనా ఎలాగైతే విజృంభించిందో అలా మనకు తెలియనటువంటి కొత్త కొత్త రోగాలు మళ్ళీ విజృంభించేటటువంటి అవకాశాలు దీని ద్వారా కలుగుతాయి. కనుక ప్రజలు అప్రమత్తంగా ఉండాలి, దైవారాధన చేసుకోవాలి, వీలైనంత జాగ్రత్తగా ఉండేటటువంటి ప్రయత్నం చేసుకోవాలండి.
బాలేని రాశుల వారికి ఏమైనా పరిహారాలు ఉండే అవకాశం ఉందా గురుగారు?
బాగా లేనటువంటి రాసుల వారు ఏదైనా చేసుకోవాలి అని అంటే గనక జూన్ 6వ తారీఖు నుండి మొదలుకొని 18వ తారీఖు వరకు ఈ లోపల, అంటే 6వ తారీఖు మొదలుకొని ఈ లోపల వీలైనంత వరకు అరిష్ట నివారణ తంత్రము అనేటటువంటిది చేసుకోవడం ద్వారా కొంతలో కొంతవరకు మేలు జరిగే అవకాశము, వాళ్ళకు అదృష్ట యోగం కలిగే అవకాశము ఆ తంత్రయాగం ద్వారా ఉండేటటువంటి లాభం ఉంటుందమ్మా.
ఓకే గురుగారు, నమస్తే.
శ్రీమాత.